హాయ్ అండి, నేను మీ హరిలతని. బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ కూడా నా ఈరోజు నాలుగవ కార్తీక మాసం సోమవారం కదా. ఇంకా ఐదో వారము మనం పోలిపాడ్యం అనేది చేసుకుంటాం కదండి ఆ రోజు. మేమైతే ఈరోజు ఈ 4 వారాలు కూడా శివదేవుని పూజ చేసుకున్నామని మీకు చెప్పాను కదా. ఈరోజు అయితే నాలుగో సోమవారం కార్తీక మాసంలోని శివదేవుని పూజ అయితే మేము ఈ విధంగా అయితే చేసుకున్నాం అనమాట. తర్వాత అయితే ఇంటి ముందే దీపాలు పళ్ళెంలోని వాటర్ వేసి వదులుతాము. చెప్పాను కదండి, మనకి దగ్గరలోని ఏమైనా చెరువులు నదులు ఉంటే కనుక అందులోని వదులుకుంటే చాలా మంచిది. లేదు అని అంటే తులసి కోట ముందు మనం ఇలాగా వాటర్లోని పువ్వులు పసుపు కుంకుమ వేసి ఇలాగ దీపాలు అయితే కొబ్బరి చిప్పల్లో కానీ అరటి దుప్పల్లో కానీ అయితే మేము వదులుతాం అనమాట. ఈ విధంగా మీరు ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.